మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలోని కొన్ని సోషల్ మీడియా గ్రూప్లలో కూడా మొత్తానికి నెట్టింట పొలిటికల్ బ్రోకర్ ప్రశాంత్ కిషోర్ ఆయన ఇంటర్వ్యూ, ఆయన మాట్లాడిన మాటలు, ఆయన కామెడీ, సెకండ్ ఒకసారి గ్లాసులో నీళ్ళు తాగుతూ చివరికి ఇంటర్వ్యూ కానీ ఫేస్ చేయలేకుండా తుర్రు పిట్ట అని చెప్పి చెక్కేసిన వైనం, ఇవన్నీ ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఈ మధ్య ఈ చిలక జోస్యం చెబుతూ ఉంది కదా, ఆంధ్రప్రదేశ్లో జగన్ రాడు, పేడ కొడతారు, వైసీపీ పతనం, వాళ్ళ పరిస్థితి దుర్లభం, ఏదో రకరకాలుగా చెబుతూ ఈ చిలక చంద్రబాబుతో ఒక ప్యాకేజీ మాట్లాడుకొని ప్రతిదీ క్యాష్ కన్వర్షన్, డబ్బులు మాట్లాడుకోకుండా ఈ చిలకలు ఎందుకు పనిచేస్తే వాళ్ళ డ్యూటీనే అది కదా, పొలిటికల్ బ్రోకర్ అనే డ్యూటీనే అది కదా, డబ్బులు తీసుకోకుండా ఎవరూ పనిచేయరు కదా. సో తీసుకొని చివరికి పోలింగ్కు ముందు రోజు కూడా ఒక ఎక్స్పైర్డ్ జర్నలిస్ట్ కొత్త కోట్ వేసుకొని వచ్చేసి ఇంక ఏడ సర్వేలు చేశాడో ఎన్ని సర్వేలు చేశాడో చెప్పకుండా టీడీపీకి అన్నీ వైసీపీకి ఇన్ని ఇక్కడ వీళ్ళు గెలుస్తారని చెప్పాడు కదా ఒక ఎక్స్పైర్డ్ జర్నలిస్ట్. ఆయనతో కూర్చొని పోలింగ్ ముందు రోజు కూడా ఈ చిలక దరిద్రపు పలుకులు, ఈ డూప్లికేట్ చిలక ఏం పలికిందో మనం చూసాం కదా. ఈ ఓవరాల్ సినారియో మీద వైర్కి ఇంటర్వ్యూ చేసినటువంటి వైర్ కరణ్ థాపర్ ప్రశాంత్ కిషోర్ని అడిగితే, ఓయబ్బో ఆ వీడియో చూపించండి, ఆ వీడియో చూపించండి, పత్రికలకు ఫోన్ ఇవ్వరా అడుగు, ఆ వీడియో చూపించండి అన్నారు. ఏమని, హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ గెలుస్తుంది, తెలంగాణలో బీఆర్ఎస్ గెలుస్తుంది, ఛత్తీస్గఢ్లో ఇంకొకరు గెలుస్తారు అని చెప్పినవన్నీ అడ్డదిడ్డమైనవన్నీ వీడియో, నేను మాట్లాడిన మాటలు వీడియోలు కావాలని ఆయన ట్వీట్లు, ప్రముఖ పత్రికల న్యూస్, కొన్ని ఛానల్తో మాట్లాడినటువంటి కొన్ని వాయిస్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూపించేసరికి నువ్వు అది, నువ్వు ఇది, నువ్వు ఆ పార్టీ, నువ్వు ఈ పార్టీ, నువ్వు అసలు జర్నలిస్టువే కాదు. ఆయన జర్నలిస్ట్ కాదు కానీ నువ్వు మాత్రం పెద్ద పొలిటికల్ బ్రోకర్. ఆయన జర్నలిస్ట్ కాదు కానీ నువ్వు మాత్రం పెద్ద పొలిటికల్ బ్రోకర్. మొత్తం అంతగా నీళ్ళు తాగి పరిగెడుతున్నావేంది? ఆ ఫ్రస్ట్రేషన్ చూడాలి అంతా. నాకు వీడియో చూపెట్టు. ప్రముఖ పత్రికలకు వాయిస్ ఇచ్చింది ఎవరు? మరి నువ్వు చెప్పింది తప్పైతే ఆ పత్రికల మీద మరి ఖండించుకుంటప్పుడు ప్రకటన చేయలేదు. నీ ట్వీట్లన్నీ కనుక అలాగే ప్రత్యక్షమే ఉన్నాయి, ట్వీట్లన్నీ కనిపిస్తున్నాయి కదా. తెలంగాణలో బీఆర్ఎస్ గెలుస్తుంది, వాయిస్ ఉందిగా, ట్వీట్లు ఉన్నాయిగా. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ అని, ఇంకో దగ్గర ఇంకొకరని, ఇవన్నీ సాక్ష్యాలు కదా. మళ్ళీ ఏదో అంటారు డొంక తిరుగుడు మాటలు. మొత్తం మీద ఒకటి ఆ బాడీ లాంగ్వేజ్, ఆ దొరికిపోయిన వైనం భలే ముద్దస్తున్నావు ఆ వీడియోలో. ప్రశాంత్ కిషోర్ political broker దాన్ని తప్పించుకోనేకి, కవర్ చేసుకోనేకి మధ్య మధ్యలో నీళ్లు తాగుతూ, మధ్య మధ్యలో నీళ్ళు తాగుతూ అప్పుడేమైంది, ఇంకా చాలా టైం ఉంది. నీలాంటి బ్రోకర్లకు కూడా పొలిటికల్గా ఎక్స్పైరీ డేట్ రావాలిగా, నాకు తెలిసి ఆల్రెడీ వచ్చింది. అందుకని ఆడ బుద్ధి పెడితే ఒక రాయి వేసుకుంటూ పోతున్నావు, ఏదో ఒకటి నిజమవుతుందేమో మళ్ళీ పునరుజ్జీవం పొందుదామని చెప్పి. ఏదో బీహార్లో ఏదో పెట్టినావు పార్టీ అని శాలువ కప్పుకొని తిరుగుతూ కొన్ని రోజులు, ఆ శాలువ కప్పుకొని మాకు ఒక ఆయన కనిపిస్తాడు, క్యూఆర్ కోడ్ పట్టుకొని కూర్చుంటాడు. అట్లా నువ్వు ఆ బీహార్లో శాలువ కప్పుకొని తిరిగినావు, మరి అది ఏమైందో మరి శాలువ మర్తేసి పెట్టినట్టున్నాడు, ఈయన పెట్టిన పార్టీ కూడా మర్తేసి పెట్టినట్టు ఆడి పెట్టినాడు. ఇప్పుడు మళ్ళీ పాత డ్యూటీలోకి వచ్చి కాసింది క్యాష్ కన్వర్షన్ చేసుకుందామని చెప్పి ఆడబుద్ధి పెడితే ఒక రాయి వేసుకుంటూ పోతున్నాడు, ఏదో ఒకటి తగిలితే దాన్ని పట్టుకొని మరి ఈదుదామని. ప్రతోడు తోపే, ఏం ఇన్ఫర్మేషన్ లేకున్నా, ఏడ సర్వేలు చేయకున్నా, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవాలి, అటు తిరిగి ఏదో ఒకటి మాట్లాడాలి. ఇలా మంచి జర్నలిస్టులు కనుక అవన్నీ అడిగినారనుకో, నువ్వు జర్నలిస్టు కాదు, నువ్వు అది కాదు, నువ్వు ఇది కాదు అని చెప్పి వాళ్ళ మీద అబండాలు వేయాలి. నిమిషానికి ఒక గ్లాస్ నీళ్ళు తాగి అక్కడి నుంచి దొబ్బేయాలి. దాదాపు పోసుకున్నంత పనే అయింది ఆ ఇంటర్వ్యూ చేస్తే. ఏమంటే కనపరాదు కానీ బాగా తడిసిపోయి ఉంటుంది అనిపించింది.